ఆదాయ పన్ను రిటర్న్ ITR దాఖలకు సంబంధించి దేశంలో పన్ను చెల్లింపుదారులకు కొత్త, పాత పన్ను విధానాలు అందుబాటులో ఉన్న విషయం తెలిసిందే. పాత పన్ను విధానానికి అంతా గుడ్ బై చెప్పేలా చేయాలని కేవలం కొత్త పన్ను విధానాన్ని కేంద్రంలోని మోదీ సర్కార్ ఏటేటా బడ్జెట్లో ఆకర్షణీయంగా మారుస్తున్న సంగతి విదితమే. ఈ క్రమంలోనే ఈ ఆర్థిక సంవత్సరానికి 2025-26కు గాను ఈ ఏడాది ఫిబ్రవరి 1న పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బడ్జెట్లో వార్షిక ఆదాయంపై పన్ను మినహాయింపు పరిమితుల్ని గణనీయంగా పెంచారు. అయినప్పటికీ ఇంకా కొందరు ట్యాక్స్ పేయర్స్ పాత పన్ను విధానంలోనే తమ ఐటీఆర్లను దాఖలు చేసేందుకు సిద్ధమవుతున్నారు. అయితే 2024-25 ఆర్థిక సంవత్సరానికి, 2025-26 సంవత్సరానికి సంబంధించి ఇప్పుడు ఐటీఆర్లు దాఖలు చేసేవారు పాత పన్ను విధానాన్ని ఎంచుకుంటే వివిధ క్లెయిమ్ల కోసం కఠిన నిబంధనలెన్నో ఎదుర్కోవాల్సి వస్తుంది. పన్ను మినహాయింపుల కోసం సవివరంగా సమాచారం ఇవ్వాలని కొత్త నిబంధనలు చెబుతున్నాయి. ఇక ఐటీఆర్కు సంబంధించి ఆదాయపు పన్ను IT శాఖ నిబంధనల్ని మరింత కఠినతరం చేసింది. పన్ను మినహాయింపుల కోసం చేసే క్లెయిమ్లపై నిఘా పెంచింది. ఇందులో భాగంగానే తప్పుడు క్లెయిమ్లకు కళ్ళెం వేసేలా చర్యలు చేపట్టింది. అంతేకాక తప్పులు లేకుండా IT returns ప్రక్రియను వేగవంతం చేయడానికి వెరిఫికేషన్ ప్రక్రియను ఆటోమేటిక్ చేసింది. మరోవైపు కేంద్ర ప్రత్యక్ష పన్నుల బోర్డు CBDT ITR దాఖలకున్న గడువును ఈ ఏడాది సెప్టెంబర్ 15 దాకా పొడిగించింది. సెక్షన్ 80C, 80D, 24B వంటి వాటి కింద పన్ను మినహాయింపుదారులు కోరేవారు అందుకు కావలసిన అన్ని ధృవపత్రాలను సిద్ధం చేసుకోవాలనే ఈ పొడిగింపు. దీంతో పాత పన్ను విధానంలో పన్ను మినహాయింపులను క్లెయిమ్ చేసుకోవాలనుకునే ట్యాక్స్ పేయర్స్ ముందే డాక్యుమెంట్లను సరిచూసుకోవడం చాలా చాలా అవసరం. లేకపోతే పోటు తప్పదని ఆర్థిక నిపుణులు కూడా చెప్తున్నారు. అదేవిధంగా IT చట్టంలోని సెక్షన్ 24B కింద గృహ రుణాలపై వడ్డీ చెల్లింపులు వంటి వాటికి పన్ను మినహాయింపులను కోరేవారు రుణం తీసుకున్న బ్యాంకు లేదా బ్యాంకుల ఇతర సంస్థ పేరు, లోన్ అకౌంట్ నెంబర్, రుణం మంజూరైన తేదీ, పొందిన మొత్తం, ఇంకా మిగిలిన బకాయిలు తదితర వివరాలను సమర్పించాల్సిందే. సెక్షన్ 80D కింద ఆరోగ్య బీమా క్లెయిమ్లకు బీమా సంస్థ పేరు, పాలసీ నెంబర్ వివరాలు ఇవ్వాలి. ఒకవేళ సెక్షన్ 80DDB కింద తీవ్ర అనారోగ్య సమస్యల్ని చూపుతూ పన్ను మినహాయింపులను పొందాలనుకుంటే సంబంధిత వ్యాధి పూర్తి వివరాలను అందించాలి. అలాగే పన్ను చెల్లింపుల్లో ఇంటి అద్దె అలవెన్స్ HRA మినహాయింపుల కోసం ట్యాక్స్ పేయర్స్ వారి వేతన వివరాలు, చెల్లిస్తున్న అద్దె, ఉద్యోగం చేస్తున్న సంస్థ వివరాలు ఇవ్వాలి. గతంలో కొందరు పన్ను చెల్లింపుదారులు ఒకే నగరంలో HRA గృహ రుణ వడ్డీ రేట్లు మినహాయింపులకు క్లెయిమ్ చేసినట్లు IT శాఖ గుర్తు చేస్తుంది.
కొత్త నిబంధనల ప్రకారం అలాంటి క్లెయిమ్లను నిశితంగా గమనిస్తారు. విద్యా రుణాలు, లోన్పై విద్యుత్తు ఆధారిత వాహనాలు కొనుగోలు వంటి వాటికి సంబంధించి పూర్తి వివరాలను అందించాల్సి ఉంటుంది. దీనివల్ల అనర్హులను గుర్తించవచ్చని, తప్పుడు క్లెయిమ్లకు చెక్ పెట్టవచ్చని భావిస్తున్నారు. అలాగే పన్ను మినహాయింపుల కోసం ట్యాక్స్ పేయర్స్ సమర్పించిన డేటాను పాన్ అథారిటీ సాయంతో థర్డ్ పార్టీ డేటాబేస్తో అధికారులు పునఃపరిశీలిస్తారు. ఈ నేపథ్యంలోనే బీమా సంస్థలు, బ్యాంకులు, ఇతర ప్రభుత్వ రికార్డుల నుండి సమాచారాన్ని సేకరించి అసలు ఆదాయంపై నిజానిజాలను తేలుస్తారు.